ఇది చాలా సీరియస్ వీడియో, బట్ కొంచెం కామెడీ. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నేను సీఎంగా చూడలేకపోయాను 5 ఏళ్లలో అంటే, 5 ఏళ్ళ స్టార్టింగ్ 6 మంత్స్ చూసా, అది అద్భుతం చేయబోతున్నాడు, ఇంకేదో అద్భుతం చేయబోతున్నాడు. ఇంకా తర్వాత అర్థమైంది, అద్భుతం చేయటం కాదు, అసలు ఈయన పరిపాలన రాదు, ఈవెన్ బేసిక్స్ కూడా కొన్ని తెలియ అనిపించింది. ఆ బటన్ నొక్కడం తప్ప ఈయన ఒక పాలకుడిగా చేసింది ఏది కూడా నాకు అనిపించలే.
వాసవి online services. మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఇంకేదైనా చేసింది కనుక ఉంటే ఆయన స్వలాభం కోసమో, లేదంటే ఒక్క ఛాన్స్ ఇచ్చారన్న ఈ ఒక్క ఛాన్స్ అడిగింది ఇందుకే కదా అని చెప్పేసి సొంతంగానో, ఇంకా కక్షలు, కార్పణ్యాలు, ఇంకా రకరకాలు పలు సందర్భాలలో ఆయన తన అజ్ఞానాన్ని బయట పెడుతూనే ఉన్నాడు. స్క్రిప్ట్ లేకుండా ఏదైనా చెప్పమంటే తడబడతాం, ఇబ్బంది పడతాం రకరకాలుగా. స్క్రిప్ట్ చూసి కూడా ఘోరాతి ఘోరంగా తప్పు చేసే సందర్భాలు ఉన్నాయి. సొంత సినిమాలో మేనత్ అంటే ఏంట్రా అంటాడు ఎంఎస్ నారాయణ, మేలో పుట్టిన నత్త అంటాడు స్టూడెంట్స్ ఉన్న ఒకడు. దుర్గతి అంటే దుర్గకు పట్టిన గతి అంటాడు. అలా నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు మద్రాస్ చెన్నై ఎందుకైంది అంటే పోర్ట్ ఉంది కాబట్టి చెన్నై అయిందంట. బాంబే ముంబై ఎందుకైంది అంటే పోర్ట్ ఉంది కాబట్టి అయిందంట. ఆరు బాంబే ఎందుకు బాంబే అని పిలుస్తారంటే పోర్ట్ ఉంది కాబట్టి ఆయన. అసలు ఏమన్నా, నేను ఎంబీఏ జాయిన్ అయిన కొత్తలో కొంచెం చాలా సరదాగా ఉండేవాడిని, ఎంత జోవియల్గా ఉంటానో ప్రొఫెషనల్ వైజ్ అంత సిన్సియర్ కూడా ఉండేవాడు. నేను మేనేజ్మెంట్ స్టూడెంట్స్ క్లబ్ ట్రెజరర్గా చేస్తున్నా, ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ నాది, 2006-2008 బ్యాచ్. Then first ఇయర్లో ఉన్నప్పుడే marketing management, human resource management అన్నీ మాకు కంబైన్డ్గా ఉండేవి. సెకండ్ ఇయర్ వచ్చేసి మాకు స్పెషలైజేషన్ ఉండేది, దాని డ్యూయల్ స్పెషలైజేషన్, నాది marketing and HR. Then first ఇయర్లో marketing management, what is marketing management anyone అని చెప్పేసి ప్రొఫెసర్ అన్నారు. నేను ఇమీడియట్గా లేచి management of marketing is called marketing management అన్నా. అంతా నవ్వారు. బట్ ఆ ప్రొఫెసర్ మాత్రం could you explain అన్నారు. అంటే ఇంకా వివరించు అన్నట్టు చెప్తే, అంతగా ఇంకా వివరించడానికి ఏముంది సార్, మార్కెటింగ్ అనేది ఏదైతే ఉందో దాన్ని మేనేజ్మెంట్ చేయటమే మార్కెటింగ్ మేనేజ్మెంట్ అంటే అన్న. వీడు చెప్పేట టైం లీటర్ కూర్చోరా అన్నాడు.
ఇలాగే ఇంకో సందర్భంలో కూడా ఇటువంటివే ఒక టర్మ్ ఏదన్నా కనుక ఉంటే దాన్ని ముందుకు వెనక్కి వెనక్కి ముందు తిప్పేసి చెప్పేవాడు. అది సరదా కాసేపు అంతే. బట్ ఇండియాతో వెళ్ళినప్పుడు ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, మార్కులు వచ్చేవి. మరి జగన్మోహన్ రెడ్డి ఏంటి అసలు ఆయన ఏం మాట్లాడి ఏంటి నెక్స్ట్ అటాచ్ చేస్తారు, జస్ట్ చిన్న క్లిప్పింగ్ మీరు చూడండి. నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో అది చెప్పింది ఆయన, అది చూసి నాకు అనిపించింది అసలు ఈ నెట్ట సీఎంగా ఎలక్ట్ చేసుకున్నారు. ఏదైనా ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఇలానా ఫండమెంటల్స్, బేసిక్స్, రియాలిటీ ఇవన్నీ చూడడం అనిపించింది. స్క్రిప్ట్ లేకపోతే ఇంక దీని వల్ల కాదనిపించింది. వాళ్ళని తిట్టాలి, వీళ్ళని తిట్టాలి, నేను పేదవాడిని చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలి తప్ప నిజమైన కంటెంట్ ఏది అసలు అక్కడ? ఒక ముక్కలో కంప్లీట్ చేస్తాను చూడండి. నేను నిన్న ఆ ఇంటర్వ్యూ సంబంధించేసి నేను కొన్నే చూస్తున్నాను, బట్ మిత్రులు అయితే చెప్పున్నారు, ఆయన అడగలేదు అని చెప్పేసి అన్నారు. ఏంటి, పోర్టులు హార్బర్లు ఉంటే డెవలప్ అయిందని చెప్పినటువంటి ఈయన హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయింది? సముద్రం ఉందా? హుస్సేన్ సాగర్ ఉందని అంటాడు మహానుభావుడు. మరల బెంగళూరు సముద్రం ద్వారా డెవలప్ అయిందా? ఢిల్లీ సముద్రం ఉంది కాబట్టి డెవలప్ అయిందా? పోర్ట్లు ఉన్నాయి కాబట్టి డెవలప్ అయిందా? హార్బర్ ఉంది కాబట్టి డెవలప్ అయిందా? బంగారం లాంటి అమరావతిని, బంగారు గుడ్లు పెట్టి అమరావతిని అర్ధాంతరంగా నలిపేసి దాన్ని అట్ట చంపేసినంత పెద్ద చేసి ఆడ పెట్టి ఈయన స్వార్థం కోసం, ఈయన స్వలాభం కోసం ఆ క్రెడిట్ టీడీపీలకు వెళ్ళకూడదని చెప్పేసి ఇష్టం రీతిలో చేసింది ఈయన. అడ్డదిడ్డంగా పరిపాలన చేసింది ఈయన. బేసిక్స్ తెలియదు, ఫండమెంటల్స్ తెలియదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు. ఓన్లీ అదేమంటే ఊర్లో ఉండే ముసలమ్మ ఎక్కడికక్కడ బట్టలు నొక్కుతా అనటం, మీకు డబ్బులు ఇచ్చి నాకు ఓట్లేండి అనటం. ఆ డబ్బులు ఎవరు అంటే జనాల డబ్బులే, అప్పులు తెచ్చిన డబ్బులు. మరల అందులో మొత్తం చేసిన అప్పు ఏమో ఈయన హయాంలోనే 10 లక్షల కోట్ల పై చిలుకుంటే జనాలకి ఇచ్చింది వీళ్ళు చెప్పింది 2,70,000 కోట్లు. మరి what about remaining? ఉద్యోగులకు అంటారా మీరు? మరలా రాష్ట్రానికి ఆదాయం వచ్చింది, ఆ డబ్బు ఉద్యోగులు సరిపోతే ఇంకా డబ్బు మిగిలింది. ఏమైంది అసలు డబ్బు అంతా? సరిగ్గా ఇంటర్వ్యూ చేసేవాళ్ళు లేరు, చేసేవాడికి మన ఇంటర్వ్యూ ఇవ్వడు. పోనీ ప్రెస్ మీట్ ఎప్పుడైనా పెట్టి మాట్లాడంటే అబ్బే ఛాన్సేలే, ఎప్పుడు లేదు, నాలాంటి ఎవడో ఒకడు అడుగుతాడని చెప్పేసి. నేను గతంలో ఎంతోమంది ఇంటర్వ్యూలు చేశాను, బట్ ఈ మధ్యకాలం నేను చూస్తాను కదా కొంతమంది ఇంటర్వ్యూలు చూస్తుంటే ఈ మాత్రం ఇంటర్వ్యూ మీరెందుకు చేయటం, మీ ఛానల్లో న్యూస్ రీడర్ ఎవరన్నా మామూలు ఇస్తే వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు క్వశ్చన్లు ఏదైతే ఇచ్చారో మీకు అవే కదా మీరు అడుగుతుంది అనిపిస్తా ఉంది. మధ్యలో ఇంటరప్ట్ అయ్యి అది కాదు ఇదని చెప్పటం కానీ, మీరేం మాట్లాడుతున్నారు నేనేం అడిగాను చెప్పటం కానీ అసలు ఏం లేదు. అసలు మన కేసీఆర్ ఇంటర్వ్యూ అదే చూసా, ఇప్పుడు ఈంది అలాగే ఉంది. ఇంకా చంద్రబాబు నాయుడు విషయంలో నేను ఏబిఎన్ రాధాకృష్ణ చేశాడు, ఆయన మరలా ఇంటరప్ట్ అయ్యి మధ్య మధ్యలో అది కదిస్తున్నాడు. అది ఇంటర్వ్యూ చేసే విధానం. సో నేను కంక్లూడ్ చేస్తున్నాను. మెయిన్ అసలు ఈ వీడియోకి ఇంటెన్షన్ ఏంటి అంటే, అసలు జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అంటే ఏంటో తెలుసా? అసలు జగన్మోహన్ రెడ్డికి ఒక ముఖ్యమంత్రిగా ఎవరితో అయినా ఎట్లాగైనా మాట్లాడాలో తెలుసా? ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు దానిని కొన్ని కోట్ల మంది చూస్తారు అనుకున్నప్పుడు సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వటం కావచ్చు, లేదా సబ్జెక్ట్ ఆల్రెడీ ఆయనలో ఉన్నప్పుడు దాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానం తెలుసా? ఇది నేను అడగదలుచుకుంది ఈ వీడియో ద్వారా.